గురుస్వామికి మరియు పూజలో పాల్గొన్న కన్యాస్వాముల నుండి గురుస్వాముల వరకు అందరికీ పాదవందనం చేస్తూ, అదేవిధంగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్న హిందూ బంధువులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. స్వామి శరణం. ఆ అయ్యప్ప ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని, హిందూ ధర్మము నాలుగు పాదాల మీద నడుస్తూ దినదినాభివృద్ధి చెందాలని అయ్యప్పని వేడుకుంటూ, ఏదైతే భరతస్వామి విద్యానిధి అనేది ఇంకా నేను మొత్తము దాని విషయంలో ఒక డిజైన్ తయారు చేస్తూ ఉన్నా. DO గారితో మాట్లాడి ఇక్కడ ఉన్న అన్ని స్కూళ్ళ లిస్ట్ తీసుకున్నాను నేను ఆల్రెడీ. ప్రభుత్వం నుండి అన్ని స్కూళ్ళ డెవలప్మెంట్ చేసే సాధ్యమైతే కాదు. అయితే నా ట్రస్ట్ ద్వారా దాంతో పాటు ఇందూర్ నగరంలో ఉన్న ఎన్ఆర్ఐస్ లిస్ట్ కూడా తయారు చేస్తూ ఉన్నా. దాంతో పాటు కార్పొరేట్స్ కానీ కాంట్రాక్టర్లు కానీ ఎవరికైతే ఆర్థిక స్తోమత ఉందో వారితో అందరితో ఒక కమిటీ ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలల వారు ఒక్కొక్క పాఠశాలని అడాప్ట్ చేసుకునే విధంగా ఒకటి ప్లాన్ చేస్తా ఉన్నా. త్వరలోనే అంటే రాబోయే ఏదైతే అకాడమిక్ ఇయర్తో అంతకన్నా ముందే ఆ డిజైన్ తయారు చేసుకునే స్కూళ్ళని అప్పటి వరకే డెవలప్ చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళ పరిస్థితి అయితే మనందరికీ తెలుసు, ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విధంగా అంటే కనీస మౌలిక సదుపాయాలలో విద్యా, వైద్యం, ఆవాస్ ముఖ్యంగా వీటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతా. ఇప్పుడే కలెక్టర్ కలిసి ఏవైతే 648 ఇల్లు తయారైన డబుల్ బెడ్రూమ్ అది డెలివరీ ఇవ్వాలని ఇప్పుడే లెటర్ ఇచ్చేసి నేను వచ్చిన. దాంతో పాటు సివిల్ హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడ చాలా సౌకర్యాలు లేవు. 10 లిఫ్ట్లలో నేను వెళ్ళినప్పుడు ఒకటే లిఫ్ట్ పనిచేస్తాను, ఇక సిటీ స్కాన్ పనిచేయదు. అనేక వాటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టిన మీ అందరి ఆశీర్వాదంతో, అంటే ముఖ్యంగా అయ్యప్ప ఆశీర్వాదము, మీ ఆశీర్వాదం, మీ అందరి సహకారంతో నేనైతే ఏదైతే కోరుకుంటా ఉన్నా నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మీ అందరి సహకారం కూడా తీసుకుంటా. నిజామాబాద్లోని ఇంటలెక్చువల్స్ అటువంటి వాళ్ళతో సాయి అంటే సలహాలు సూచనలు తీసుకొని నియోజకవర్గ అభివృద్ధికి నేను పాటుపడతానని మీ అందరికీ కూడా ఈ అయ్యప్ప వేదిక ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. జనవరి 22 నా భూతో నా భవిష్యత్తు మన జీవితంలో మర్చిపోలేని రోజు అయోధ్య రామ మందిర ప్రతిష్టా కార్యక్రమం. దాంట్లో భాగంగా దేశవ్యాప్తంగా అన్ని ఇళ్లలో కూడా అయోధ్య అక్షింతలు ఆశీర్వాద రూపంగా మనకు చేరుతా ఉన్నాయి.
అది 2వ తారీఖు నుంచి, 1వ 2వ తారీఖు నుంచి ఈ రోజు అంటే నిజామాబాద్ ఉన్న అన్ని డివిజన్లు ఈ రోజు 34వ డివిజన్ అంటే దేవి రోడ్డు హనుమాన్ మందిర్ నుండి సాయంత్రం 4:30 ఆ కలశంలో అక్షింతలు, అయోధ్య అక్షింతల ఊరేగింపు శోభాయాత్ర ఉన్నది కనుక ఆ కార్యక్రమంలో అయ్యప్పలు, అయ్యప్పతో పాటు ఇక్కడ ఉన్న అందరూ కూడా పాల్గొనవలసిందిగా మనం చేస్తాం. స్వామి శరణం, స్వామి శరణం. అదేవిధంగా అంటే ఆగమయ గురుస్వామి, ఎంసాని గురుస్వామి ఆధ్వర్యంలో ఒక గ్రూప్ తయారైంది 7-8 సంవత్సరాల క్రితం. అది ఇంతింత అన్నట్లు ఈ రోజు సుమారు 50 మంది ఆ గ్రూప్లో. అంటే ఆలయంలో పూజ చేసుకున్నాలంటే అందరికీ సాధ్యమయ్యేది కాదు. అప్పుడు మేము అందరం కూర్చొని, నేను కూడా దీక్షలో ఉన్నా, తప్పకుండా ఆలయంలో గ్రూప్ నుంచి పూజ చేస్తా, ఎవరికి అవకాశం లేదు. కొందరు జాబ్ హోల్డర్స్ కూడా ఉన్నారు, మామూలు శాలరీ జాబ్ చేస్తున్నట్టు ఉన్నారు. వారిని దృష్టి పెట్టుకొని ఈ అయ్యప్ప పడి పూజ గ్రూప్ పూజ స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరికి స్తోమత లేని వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకున్నదాన్ని అది ఏదైతే కాన్సెప్ట్ ఉందో అది నిరంతరం ప్రక్రియ నడుస్తూ ఉంది. రేపు 31వ తారీఖున లాస్ట్ కొన్ని ఇయర్ నుంచి కూడా అదే డేట్ పూజ చేస్తూ ఉన్నాం. అయ్యప్ప ఆలయంలో మహాపడి పూజ ఉంది. ఆ పూజలో మధ్యాహ్నం భిక్ష, రాత్రి పడి పూజ. ఆ పూజలో పాల్గొని ఆ పూజని విజయవంతం చేయాలని కూడా అయ్యప్పలందరికీ కోరుకుంటూ సివిల్ స్వామిలో కూడా కోరుతా ఉన్నాం. స్వామి శరణం, స్వామి శరణం. మా గురుస్వామి మాట్లాడతా ఉన్నాం. మరియు ఇందూరు అయ్యప్ప ఆలయ ట్రస్ట్ కమిటీ సభ్యుల సమక్షంలో 2018లో సుమారు 1.5 కిలోలతోటి అయ్యప్పకు అలంకరణతో పాటు అన్ని రకాల ఆభరణాలు సమకూర్చడం జరిగింది. ఆయన అందరికి అవకాశం ఇచ్చిండు. అప్పుడు 1.5 కిలో తర్వాత మళ్ళీ ఆయన సంకల్పం 800 గ్రాముల బంగారంతో ఖడ్గం. నిజంగా ఆయన సంకల్పం అదృష్టమే. ఆయన ఏ జన్మల పుణ్యం చేసుకున్నాడో అయ్యప్పకు సేవ చేస్తా ఉన్నాడు. మనం వారికి కేవలం సహకరించాలి. మనతోటి ఎంత అవుతుంది, గుర్జ అవుతుందా, గ్రామం అవుతుందా, తులం అవుతుందా, 2 తులాలు అవుతాయా, వారికి సహకరించి ఆయన సంకల్పించిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా ఈ సభా వేదిక ద్వారా మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. స్వామి శరణం.